Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని వాక్యం రోజు చదువుతున్నారా? వేకునే లేచి ప్రార్థిస్తున్నారా? ఈ ప్రశ్నలు డైలీ అడుగుతుంటే జనరల్గా ఏమనుకుంటారంటే కొంతమంది సనుక్కోవచ్చు. ఇదే ప్రశ్నను యేసు ప్రభువారు గనక నీ ముందు ప్రత్యక్షమై నిలిచి రోజు వాక్యం చదువుకున్నారా, వేకునే లేచి ప్రార్థన చేసుకున్నారా అని అడిగితే మన స్పందన ఎట్లుంటుందండి? ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే దయచేసి మీ హృదయాన్ని యేసుకి ఇవ్వండి. మీ కష్టాల నుంచి, బాధల నుంచి, వేదనల నుంచి, సమస్తమైన సాతాను కట్ల నుంచి విడిపించే సమర్థుడైనటువంటి యేసుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ప్రార్థన చేసుకోండి, దేవుని వాక్యం వినండి. ప్రభు తప్పకుండా మీ హృదయంలోనికి ప్రవేశించి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. ఒక చిన్న వాక్యం చూసుకొని ప్రార్థన చేసుకుందామండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము ఈ 37వ వచనం. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని ఉంటిని, కానీ మీరు ఒల్లకపోతిరి. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో నేను కూడా మిమ్మల్ని అలాగే చేర్చుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు దేవుడు. ఒకసారి ఒక కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందికి చేర్చుకోవడానికి ఎంతో ఇష్టపడుతూ అపాయం నుంచి, గద్ద నుంచి కాపాడడం కొరకు ఒక కేక వేసేదంట, హెచ్చరిక కేక. ఆ కేక విన్న వెంటనే కోడి పిల్లలన్నీ కూడా తల్లి రెక్కల చాటుకు వచ్చి దాచిపెట్టుకునేవంట. తల్లి కోడి హెచ్చరిక కేక విన్న వెంటనే ఈ కోడి పిల్లలన్నీ తల్లి రెక్కల చాటుకు వెళ్ళిపోయాయంట. అయితే అన్ని పిల్లలు వెళ్ళిపోయినాయి, కానీ ఒక కోడి పిల్లకు మాత్రము ఇష్టం లేదంట. అమ్మ హెచ్చరిక చేయడము, మేము వెళ్ళి ఆమె రెక్కల కింద ఉండడము, ఇదంతా నాకు నచ్చలేదు. అమ్మ మా స్వేచ్ఛను హరిస్తుంది, స్వేచ్ఛగా తిరగనీయకుండా చేస్తుంది. ఎప్పుడు అపాయం వస్తుంది, ఎప్పుడు గద్ద వస్తుంది, ఎప్పుడు మమ్మల్ని తీసుకుపోతుంది, అసలు ఇదంతా ఏంటి? అమ్మ తన పెత్తనం కింద మమ్మల్ని, అమ్మ తన కంట్రోల్లో మమ్మల్ని ఉంచుకోవాలని చూస్తుంది, కాబట్టి ఈ హెచ్చరిక కేకకు నేను వినను అనేటువంటి తిరుగుబాటు స్వభావంతో ఈ కోడి పిల్ల ఒకరోజు వాళ్ళమ్మ హెచ్చరిక కేక వేసేసరికి తల్లి రెక్కల కిందికి వెళ్లకుండా అక్కడక్కడక్కడ తిరుగుతుందంట. తిరిగేసరికి గద్ద రానే వచ్చింది, అపాయం రానే వచ్చింది. ఈ ఒంటరిగా ఉన్నటువంటి కోడి పిల్లను మెడను ముక్కుతో పట్టుకుని పైకి ఆకాశానికి తీసుకొని పోతా ఉందంట. ఆకాశ వీధిలో ఈ గద్ద కోడి పిల్లను తీసుకొని పోతూ ఉంటే ఈ కోడి పిల్ల అనుకుంటుందంట, మా అమ్మ ఎంత స్వార్థపరాలు, మాకు ఇంతవరకు ఈ ప్రపంచాన్ని చూపించకుండా ఎప్పుడు తన రెక్కల కిందనే భద్రపరుచుకునేది. ఈ గద్ద ఎంత మంచిది, ఊరు కనపడుతుంది, పొలాలు కనపడుతున్నాయి, బిల్డింగ్స్ కనపడుతున్నాయి, ఈ ప్రపంచం చాలా పెద్దగా ఉంది, ఎంత బాగుంది నాకు అని హృదయంలో చాలా సంతోషిస్తుందంట. అయితే ఈ గద్ద కోడి పిల్లను తీసుకుని పోయి ఒక చెట్టు కొమ్మ మీద పెట్టి తన ముక్కుతో పొట్ట మీద పొడిచేసరికి పేగులన్నీ బయటకు వచ్చినాయంట. కోడి పిల్ల చనిపోయింది. ఎంత విషాదకరమైన పరిస్థితి చూడండి. చాలామంది ఆలోచన విధానం ఇట్లే ఉంటుందండి. దేవుని సన్నిధికి రండి, ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండండి, కన్నీళ్లు గార్చండి, పరిచర్య చేయండి, దేవుణ్ణి ప్రేమించండి అని సేవకులు చెప్తున్నా, దేవుని వాక్యం చెప్తున్నా, దేవుని రెక్కల చాటుకు రావడానికి ప్రజలు ఇష్టపడడం లేదు. ఎందుకంటే ఏంటా ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ కూడా, ఇంకా ప్రభు రాలేదు కదా, మా యవనమంతా వేస్ట్ అయిపోతుంది, మేము మంచిగా ఎంజాయ్ చేయాలి, ఫుల్గా లైఫ్ను హ్యాపీగా డీల్ చేయాలి అనేటువంటి విధంగానే ఉన్నారు. కానీ అపాయం నుంచి తప్పించుకుందాం, ఈ హెచ్చరిక కేక అనేది వారు లక్ష్య పెట్టలేకపోతున్నారు. గతంలో నేను మారు మనసు పొందకముందు నా ఆలోచన విధానం కూడా ఇట్లే ఉండేదండి. యేసుక్రీస్తును నా సొంత రక్షకుడుగా నేను అంగీకరించకముందు నాకు చాలా సినిమా పిచ్చి ఉండేది. అప్పుడు కూడా మారు మనసు, రక్షణ, రిట్రీట్స్, యవనస్తుల కూటాలు ఇవన్నీ అంటే నాకు గిట్టేది కాదు. ఆయన రెక్కల క్రిందికి ఉండడానికి నేను ఇష్టపడేదాన్ని కాదు. ఎందుకంటే స్వేచ్ఛను కోల్పోతానేమో, స్వాతంత్రం, సంతోషం, ఎంజాయ్మెంట్ లైఫ్లో ఇవన్నీ కూడా నేను కోల్పోతానేమో అనే ఒక విధమైనటువంటి భయం నాకు ఉండేది. దేవుని యొక్క హెచ్చరిక కేకను నేను కూడా ఎప్పుడూ లక్ష్య పెట్టలేదు. అయితే దేవుడు తన మహాకృపను బట్టి ఎంత ప్రేమగల రక్షకుడండి, తన రెక్కల కింద నన్ను చాటు చేసినాడు. ఆయన రక్షణను నాకు అనుగ్రహించినాడు. ఈరోజు నేను విడుదల పొంది సినిమా మనసు నుంచి, సీరియల్స్ నుంచి, లోకం నుంచి విడుదల పొంది సంతోషంగా ఆయన ప్రేమగల వర్తమానాన్ని మీకు కూడా బోధిస్తున్నాను. నాలాగా ఎవరైనా ఒకవేళ మీరు కూడా అలాంటి మనసులో ఉండి ఉంటే రక్షకుడైన క్రీస్తు ఈరోజు మీకు కూడా హెచ్చరిక కేకనిస్తున్నాడు. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం ఉన్నది. లేకుండా ఆ పిల్ల కోడిలాగా గనక మనం ఆలోచన చేసినట్లయితే అపాయము, శోధన ఎప్పుడు ఎక్కడ నుండి మన మీద దాడి చేస్తుందో మనకు తెలియదండి. కాబట్టి గద్దను మనం నమ్మేది కాదు, లోకాన్ని మనం నమ్మేది కాదు, అపాయాన్ని మనం విశ్వసించేది కాదు. దేవుని మాట యందు మనం లక్ష్యం ఉంచాలి. ఆయన రెక్కల చాటున భద్రపరచబడినప్పుడు మనకి ఈ లోకంలో ఎన్నో విషయముల నుంచి దేవుడి కాపుదల మనకు దొరుకుతుంది. దేవుడి వాక్యమును ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వర్తమానం ద్వారా ఎంత చక్కగా మీరు మాట్లాడుతున్నారయ్యా. కోడి తన పిల్లలను రెక్కల క్రిందికి ఎలాగూ చేర్చుకొనునో అపాయం నుంచి మమ్మల్ని కాపాడడానికి, శోధన నుంచి, ఇబ్బంది నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి, మరణకాలం నుంచి, ఆపత్కాలాల నుంచి మమ్మల్ని కాపాడడానికి ఎంతగా మీరు రెక్కలను చాచినారు నాయన. అయితే మేము ఈ హెచ్చరిక కేకను లక్ష్య పెట్టకుండా సాతాను యొక్క స్వేచ్ఛగా ఉంది, సుఖంగా ఉంది, సంతోషంగా ఉందని గద్దను చూసి చిన్న కోడిపిల్ల మోసపోయినట్లే ఈ ప్రపంచంలో ఉన్న హంగులు ఆర్భాటాలు చూసి, సుఖ సంతోషాలను చూసి, సౌఖ్యాన్ని చూసి మోసపోయేవారుగా ఉండనివ్వవద్దు తండ్రి. ఇంకెంతమంది బిడ్డలు ఈ వర్తమానం వింటున్న వాళ్ళలో అలాంటి ఆలోచన విధానం ఉన్నట్లయితే వారిని మీరు మార్చండి. మీ రెక్కల చాటున వచ్చి భద్రపరచబడి అపాయం నుంచి కాపాడబడుటకు మీరే కృప చూపించండి. హెచ్చరికను కేకను లక్ష్య పెట్టుటకు మీ సహాయం బిడ్డలకు దయచేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, దేవుని దీవెనలు పొందండి. దేవుని వాక్యాన్ని షేర్ చేయడం ద్వారా దేవుడు ఎన్నో దీవెనలు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన వాక్యాన్ని మనము వ్యాపింపచేయాలనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమే ఉన్నది. ఏదేదో పిచ్చి పిచ్చి వార్తలను మనకు సంతోషాన్ని లేకపోతే ఎంజాయ్మెంట్, సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేసేటువంటి మెసేజెస్ను చాలామంది షేర్ చేస్తూ ఉంటారు. జీవం గల దేవుని వాక్యం అనేకుల జీవితాలు మార్చేది, అపాయం నుంచి వారిని కాపాడేది, దుఃఖంలో, బాధలో, వేదనలో ఉన్న వారికి సహాయం చేసేటువంటి దేవుని యొక్క మాట ఇది. మీరు అందించండి, దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. ఆయన పని మీరు చేసినట్లయితే దేవుడు మీ పనులు కూడా తప్పకుండా నెరవేరుస్తాడు. Thank you. God bless you.